అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారికి జూలై ఇరవై నాలుగో తేదీన గురువారం నాడు వీరి జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాం. కుంభరాశి వారు కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు కూడా ఉన్నాయి, అవి కూడా తెలుసుకోండి. అలాగే రేపటి రోజున మీ జీవితం అనేది ఒక వ్యక్తి ద్వారా పూర్తిగా మారిపోతుంది. మరి ఆ వ్యక్తి ద్వారా మీరు కొన్ని విషయాలను కూడా తెలుసుకోబోతున్నారు. అలాగే కొంతమంది వ్యక్తులకు కూడా దూరంగా ఉండవలసినటువంటి అవసరం కూడా మీకుంది. కాబట్టి రేపటి రోజున కొన్ని విషయాల్లో అయితే జాగ్రత్తగా ఉండండి. ఇక వీలైతే రేపటి రోజున మీకు చేయవలసినటువంటి పనుల్లో ముఖ్యంగా ఒక దైవానుగ్రహం అనేది రాశి వారికి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఆ భగవంతుడికి రేపటి రోజున పూజ చేసుకోవడం వల్ల మీకు ఏదైనా కానీ ప్రతికూలమైనటువంటి సమయం ఏదైనా ఉంటే అనుకూలంగా మారుతుంది. మరి ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, అలాగే వీరి మనస్తత్వం వరకు ముందుగా చెప్పుకొని తర్వాత రేపటి రోజున మీకు ఎటువంటి విషయాల్లో మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది తెలుసుకుందాం. వీరు అందరితో కూడా చాలా ప్రేమగా మాట్లాడతారండి. మంచివారికి చాలా మంచిగా ఉంటారు. జాలి గుణం అనేది ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. చిన్నప్పటి నుండి కష్టపడుతూ పెరిగారు, ఎన్నో బాధలను అనుభవించారు. అయితే ఈ రాశివారు ఏంటంటే రేపటి రోజున ఒక అదృష్టాన్ని కూడా గడించబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే మరికొన్ని విషయాల్లో వీరికి సంబంధించినటువంటి కొన్ని పనుల్లో మంచి శుభవార్తలు కూడా వింటారు. ఏ పని చేసినా కూడా రేపటి రోజున మంచి లాభాన్ని అయితే మీరు పొందుతారు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో కొన్ని ఇబ్బందులు కూడా జరుగుతాయి. వాటిని తట్టుకోగలిగేటటువంటి శక్తి కూడా మీకుంది. ఇక ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే టెన్షన్ కూడా ఎక్కువగా తీసుకుంటారండి. అంటే ప్రతిదానికి కూడా విపరీతమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అలాగే ఏదైనా ఒక పని జరిగిందా లేదా అదేకంగా ఆలోచిస్తూ ఉంటారు. చూడటానికి చాలా అందంగా అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. ఇక వీరి సీక్రెట్ విషయాలను కూడా ఎవరితో కూడా పెద్దగా పంచుకోవడం ఇష్టం ఉండదు. బయటకు నవ్వుతూ ఉంటారు, లోపల మాత్రం ఎన్నో బాధలు ఉంటాయి. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున ఒక స్త్రీ వల్ల కావచ్చు, లేదంటే ఒక వ్యక్తి ద్వారా కావచ్చు, కొంచెం వీరి జీవితంలో మార్పులు అనేవి తప్పకుండా జరుగుతాయి. ఒక విధంగా గొప్ప మార్పు అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. అయితే చాలా రోజుల నుండి మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నప్పటికీ కూడా మీరు వాటన్నిటినీ కూడా జయిస్తూ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగిపోతూ ఉన్నారు. అయితే మీ కష్టానికి తగినటువంటి ఫలితం అనేది మీరు పొందుతారండి. అలాగే మీకు మంచి కాలం కలిసి రాబోతుందనే చెప్పుకోవాలి. అనుకున్నటువంటి పనులు కూడా సజావుగా సాగుతాయి. ఎలాంటి ఇబ్బందులు అనేవి కూడా ఉండవు. గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల నుండి కూడా మీకు మంచి లాభాలు అనేవి రాబోతున్నాయి. అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. అలాగే ఆగిపోయి ఉన్నటువంటి పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా రేపటి రోజున మీరు కంప్లీట్ చేస్తారు. ఇక విద్యార్థులకు కూడా ఈ రాశి పరంగా చూసుకున్నట్లయితే చాలా మంచి భవిష్యత్తు కనిపిస్తుంది. గొప్ప పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు అయితే రాబోతున్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. వ్యాపారం కూడా బాగా నడుస్తుంది. ఇక ఉద్యోగస్తులకైతే మంచి జీవితం కూడా రాబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ముందు ముందు రోజుల్లో కూడా అండి మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా కనిపించడం లేదు.
అయితే రేపటి రోజున మీరు ఒక తమాషా పరిస్థితిని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. దాని గురించి మీరు పెద్ద పెద్దగా కృంగిపోవాల్సినటువంటి అవసరం లేదండి. అంటే మీరు ఇప్పటి వరకు ఎదుర్కోనటువంటి పరిస్థితి అనమాట. అంటే మీకు తెలియకుండానే ఎవరైనా ఒక వ్యక్తి ద్వారా మీకు తెలియనటువంటి ఒక విషయాన్ని తెలుసుకోవడం కానీ, లేదంటే ఆ యొక్క విషయాన్ని మీరు తెలుసుకున్న తర్వాత దాని ద్వారా మీకేదైనా ఒక మంచి లాభం అనేది, అంటే మీరు చేస్తున్నటువంటి పని పట్ల మీకు ఒక మంచి లాభం అయితే తప్పకుండా మీరు ఉంటుంది. అయితే కొంచెం మీరు ఏంటంటే సంకోచిస్తారనమాట. ఈ పని అనేది మాకు జరుగుతుందా లేదా, మేము చేస్తే వర్కౌట్ అవుతుందా లేదా అనేది మీరేమి ఆలోచించవలసిన అవసరం లేదు. ఎందుకంటే భవిష్యత్తులో మీరు ఊహించినటువంటి పరిస్థితులు అయితే మీకు తప్పకుండా కలుగుతాయి. అలాగే మీకు కొన్ని విషయాల్లో కొంత విచారం కూడా రేపటి రోజున ఉండడం గమనించవచ్చు. ఆ విచారం అనేది అంటే మీ సంతానానికి సంబంధించింది కావచ్చు, లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క అనారోగ్య సమస్యలు కావచ్చు. కొంచెం ఈ విషయంలో మీరు కొంచెం విచారం అనేది కొంచెం ఎక్కువగా మీ మనసుకి అనిపిస్తుంది. అలాగే మీరు రేపటి రోజున కుటుంబంతో చాలా సంతోషంగా గడపబోతున్నారు. కుటుంబ విలువలను అర్థం చేసుకుంటారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా రేపటి రోజున సమయాన్ని అనేది కేటాయించబోతున్నారు. ఇంకా ఒక కొత్త ఆర్థికపరమైనటువంటి ఒప్పందం అనేది ఒక కొలిక్కి వచ్చి ధనం అనేది మీకు రేపటి రోజున ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే మీ భాగస్వామితో రేపటి రోజున బయటికి వెళ్ళడం, వారితో కలిసి డిన్నర్లో కలిసి ఉండడం, వారితో ఏదైనా చాలా రోజుల తర్వాత రిలాక్స్గా కూర్చొని మాట్లాడటం, ఇటువంటివి అద్భుతమైన విధంగా మీ మనసుకు చాలా ప్రశాంతంగా ఉండేలాగా చేస్తుంది. ఇక అలాగే ఈ యొక్క రేపటి రోజున గ్రహచలనం రీత్యా మీ యొక్క ప్రేమ వ్యవహారాల్లో కూడా మీకు రేపటి రోజున బాగా కలిసి వస్తుందండి. మీరు బహుకాలంగా మీరు చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తనైతే మీ యొక్క ప్రేమ వ్యవహారాల్లో వింటారు. ఆ యొక్క బంధం అనేది మీకు చిరస్థాయిగా నిలిచి ఉండడానికి మీరు చేసుకోవాల్సినటువంటి అన్ని విధాలైనటువంటి వ్యవహారాల్లో కూడా రేపటి రోజున అంటే కుటుంబానికి సంప్రదించి వారితో చెప్పుకోవాల్సినటువంటి విషయాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఉంటాయి. అలాగే మీ జీవితంలో ఒక కొత్త బంధం అనేది రేపటి రోజున మీ జీవితంలోకి రాబోతుందనే చెప్పుకోవాలి. అంటే ఏదైనా వివాహానికి సంబంధించినటువంటి చర్చలు కానీ, లేదంటే ఇంకేదైనా ప్రేమకు సంబంధించినటువంటి విషయాల్లోనే మీకు రేపటి రోజున ఇరు కుటుంబాల నుండి మంచి రెస్పాన్స్ అనేది రావడం కానీ, ఇటువంటివి మిమ్మల్ని కొంచెం ఆశ్చర్యపరచడం, అలాగే మంచి ఎక్సైట్మెంట్గా మీరు ఉండడం జరుగుతుందన్నమాట. అలాగే మీరు రేపటి రోజున ఇతరులకు సహాయం చేయబోయి ఒక సమస్యలో ఇరుక్కుంటారు. కాబట్టి ఇతరులకు సహాయం చేయడం మంచిదే, కానీ మన తల వరకు తెచ్చుకోవడం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కావచ్చు. కాబట్టి ఇటువంటి విషయాలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో మీరు చెప్పుకోలేనటువంటి విషయాలు, అంటే చాలా రోజుల నుండి దాచిపెట్టినటువంటి విషయాలను వారితో చెప్పుకోవడం వల్ల కూడా వారి దగ్గర మీకు మరింత గౌరవం అనేది రెట్టింపు అవుతుందన్నమాట. అలాగే ఈ విషయంలో చిన్నపాటి గొడవ జరిగినప్పటికీ అది సాయంత్రంలో కల్లా మీకు మీ భాగస్వామికి మధ్యన ఉన్నటువంటి ఆ ఎడముఖం పెడముఖం అన్నీ కూడా, ఆ మాటలన్నీ కూడా తొలగిపోయి ఇరు ఇద్దరూ కూడా చక్కగా ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. అలాగే రేపటి రోజున చూసుకున్నట్లయితే విజయవంతమైనటువంటి జీవితం అనేది కనిపిస్తుంది. భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల మీ జీవితంలో మీకు ఏదైతే కొంచెం ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో ఒక మంచి ఆనందకరమైనటువంటి రోజుగా రేపటి రోజు మీరు తప్పకుండా చూస్తారనమాట. ఇంకా చూసినట్లయితే రేపటి రోజున ఆరోగ్యపరంగా కూడా మీకు ఒక మంచి చక్కనటువంటి రోజు అని చెప్పుకోవాలండి. మీ ప్రశాంతమైనటువంటి సంతోషకరమైనటువంటి అంటే మీ మానసిక స్థితిని బట్టి మీ యొక్క ఆరోగ్యం అనేది రేపటి రోజున ఉంటుందన్నమాట. మీ మానసిక స్థితి ఏ విధంగా ఉంటే మీ ఆరోగ్యం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఎక్కువగా అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి మానసికమైనటువంటి ఒత్తిడికి గురి కాకండి. అలాగే అవసరమైనటువంటి వాటి గురించి ఆలోచించి మంచి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగిపోండి. అలాగే మీకు డబ్బు విలువ అనేది బాగా తెలుసు కాబట్టి ఈరోజు మీరు ధనాన్ని, మీ చేతి నిండా ఉన్నటువంటి ధనాన్ని జాగ్రత్త పరచుకోవడానికి ఉపయోగించుకోండి. ఎందుకంటే ముందు ముందు రోజుల్లో ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు అనేవి మీకు రాకుండా ఉంటాయి. కాబట్టి మీరు ధనానికి ప్రాధాన్యత ఇవ్వండి. మీకు ఉన్నాయని చెప్పేసి అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకోవడం మానివేయండి. అలాగే మనం ఈరోజు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకు విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో తప్పకుండా ఉపయోగపడుతుందని చెప్పి తెలుసుకోండి. కుటుంబ సభ్యుల మధ్య డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం కలహాలు కూడా ఏర్పడవచ్చు. అంటే మీ బంధువుల్లో కావచ్చు, లేదంటే మీ సోదర సోదరి వర్గానికి సంబంధించిన వారిలో కావచ్చు, ఇలా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం కలహాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు కుటుంబ సభ్యులకు ఆర్థిక విషయాల్లో రాబడిలో దాపరికం లేకుండా ఉండాలని చెప్పి మీ మనసు కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా కానీ మీరన్నీ ఓపెన్గా ఉంటారు. కాబట్టి ఏంటంటే అందరికీ కూడా ఎటువంటి దాపరికం లేకుండా మేము ఇలా చేస్తున్నాం, మాకు ఇలా వస్తుందని చెప్పి ఏది చెప్పుకోకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే నిబ్బరాన్ని కోల్పోకండి. వైఫల్యాలు చాలా సహజంగా ఉంటాయి ఎవరి కుటుంబంలోనైనా కానీ. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇతర దేశాలలో వృత్తిపరమైనటువంటి సంబంధాలు నెలకొల్పడానికి అద్భుతమైనటువంటి సమయం. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నారో అటువంటి వారికి ఏదైనా పని రీత్యా కావచ్చు, చదువు కావచ్చు, ఇలా మీకు సంబంధించినటువంటి విషయాల్లో రేపటి రోజున అద్భుతమైనటువంటి సమయం అన్నమాట. అలాగే మీ చదువు కోసం లేదంటే ఉద్యోగం కోసం ఇంటికి దూరంగా ఉంటున్నట్టయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో కొంచెం మాట్లాడడానికి తప్పకుండా ఉపయోగించండి. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులు మీకోసం మాట్లాడాలని చెప్పి తహతహలాడుతూ ఉన్న వారి కోసం మీరు సమయాన్ని కేటాయించడం వల్ల వారిలో లేనిపోని అంటే ఏదైనా మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకోవడం కానీ, లేదంటే మీరు దూరం అయ్యేటటువంటి భావం వారికి ఏర్పడకుండా ఒక మంచి ఆనందకరమైనటువంటి ప్రశాంతమైనటువంటి రిలాక్సినేషన్ ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా ఏది మనకు కాదండి. మన ఖాళీ సమయాన్ని వారితో స్పెండ్ చేయడం వల్ల మన మనసుకు కూడా కొంచెం బాగుంటుందన్నమాట. ఇక అలాగే మీ మనసు బాగోలేకపోవడం వల్ల కొన్ని విషయాల్లో మీరు కుటుంబ సభ్యులతో మాట్లాడడం వల్ల కూడా మీకున్నటువంటి ఒత్తిడి కూడా దూరం అవుతుంది. ఇక అలాగే భాగస్వామికి ఏదైనా బహుమతిగా ఏదైనా రేపటి రోజున ఇవ్వండి. వారి ద్వారా అంటే ఏదైనా మీకు మీ భాగస్వామి మధ్య ఉన్నటువంటి ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా కూడా తొలగిపోతాయి. అలాగే రేపటి రోజున మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ధ్యానం చేసుకోండి. ధ్యానం వల్ల కూడా మీ మనసు అనేది రిలీఫ్ అవుతుంది. అలాగే రేపటి రోజున మీ గురించి మీరు శ్రద్ధను తీసుకోవాల్సి ఉంది. అంటే ఎన్నో విషయాల గురించి అందరి గురించి ఆలోచించి ఆలోచించి మీ గురించి మీరు శ్రద్ధను తీసుకోవడం కూడా మానేశారు. కాబట్టి కొంచెం మీ గురించి కూడా కాస్త శ్రద్ధ వహించండి. ఆరోగ్యం పట్ల కావచ్చు, శరీరం పట్ల కావచ్చు. కాబట్టి రేపటి రోజున మీ గురించి కాసేపైనా ఏదైనా కాసేపు మీకు ఇష్టమైనటువంటి పనులు చేయడం, ఇష్టమైనటువంటి మ్యూజిక్ కానీ లేదంటే ఇష్టమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళడం కానీ ఇటువంటివి చేయడం వల్ల కూడా మీ మనసు అనేది రిలాక్స్ అవుతుంది. ఇక దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని రండి. ఓం నమ శివాయ అనేటటువంటి నామాన్ని రేపటి రోజున ఉచ్చరించండి. మీ మనసులో ఉన్నటువంటి భయాలు అలాగే ఆందోళనలన్నీ కూడా తొలగిపోతాయి. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశివారు రేపటి రోజున ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.